Welcome to Mega nine T V. Suryapet జిల్లాలో BRS ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. సాగుకు నీళ్లివ్వక తెలంగాణలో పంటలు ఎండిపోతున్నాయని, కాంగ్రెస్ పార్టీకి రైతుల ఉసురు తగులుతుందని ఆమె ఆరోపించారు. తక్షణమే మేడిగడ్డ ప్రాజెక్టును వినియోగంలోకి తీసుకురావాలని, ప్రభుత్వానికి జల విధానం లేదా అని కవిత ప్రశ్నించారు. మేడిగడ్డను వాడుకోక తెలంగాణను ఎండబెడుతున్నారని కవిత ఆరోపించారు. కాళేశ్వరం ద్వారా సూర్యాపేట జిల్లాలో గోదావరి జలాలను పారించిన ఘనత కేసీఆర్ దని కవిత కొనియాడారు. మహిళల అంశాలపై ముఖ్యమంత్రి కనీసం ఒక్క సమీక్ష కూడా చేయలేదని, మహిళలకు ప్రభుత్వం ఏమీ చేయలేదని కవిత ఆగ్రహం వ్యక్తం చేశారు.
మల్లయ్య యాదవ్ అన్న గారికి, తమ్ముడు భగత్ గారికి, నాగార్జున సాగర్ మాజీ శాసనసభ్యులు, అట్లానే అన్న నల్గొండ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు భూపాల్ రెడ్డి గారికి, దీపిక గారికి, అట్లానే మాజీ శాసనసభ్యురాలు గౌరవనీయులు ఎస్టీ నాయకురాలు చంద్రావతి గారికి, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి మిగతా మా జిల్లా పార్టీ నాయకులకు, వేదిక ముందున్నటువంటి జిల్లా పార్టీ నాయకులకు, జాగృతి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి లింగమంతుల జాతర ఈరోజు ఈరోజు ఇంకొక చాలా మంచి రోజు. ఆ లింగమంతుల దేవుడు, ఆ చాముండేశ్వరి అమ్మవారు, ఆ చౌడమ్మ మనకు తెలంగాణను ప్రసాదించిన రోజు కూడా ఇదే రోజు. లోక్సభలో తెలంగాణ బిల్లు పాస్ అయిన రోజు కూడా ఇదే రోజు. అన్ఎక్స్పెక్టెడ్గా యాదృచ్ఛికంగా ఈ రోజు ఈ జాతరకు రావడం అన్నది నిజంగా దైవ నిర్ణయం అని చెప్పి ఆ భగవంతుడు మనందరికీ తెలంగాణ ఇచ్చి ఆశీర్వదించినటువంటి ఈ రోజు జాతరకు రావడం అన్నది చాలా సుదినంగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఈ జాతర పాత జాతరనే, మన గొల్లగుట్ట జాతర అన్న, పెద్దగుట్ట జాతర అన్న, ఈ జాతర ఇదివరకే ఉద్యమ సందర్భంలో రెండు వేల ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో వచ్చి విజిట్ చేసి మరి అప్పుడున్నటువంటి తమ్ముడు చైర్మన్ గారు వద్ది శ్రీనివాస్ యాదవ్ గారు ఉండే, ఆయన అనేక కష్ట నష్టాలు పడి పాపం అప్పుడు లింగన్న వాళ్ళందరి సహకారంతో చాలా పెద్ద ఎత్తున టెంపుల్ నిర్మాణానికి బాగా కష్టపడ్డటువంటి వ్యక్తి. మేము ఉద్యమ కాలంలో తిరుగుతున్నప్పుడు ఆయన వచ్చి మా అందరికీ ఆ గుట్ట పైకి తీసుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి, జాతర టైంలో కాదు మామూలు టైంలో ఎక్స్ప్లెయిన్ చేసి దీనికి ఎందుకు కట్టుకోవాలి టెంపుల్ అన్నటువంటి అంశాలన్నీ కూడా చెప్పినటువంటి వ్యక్తి. మరి వాళ్ళ వాళ్ళందరూ కూడా అక్కడ ఉండడం, స్వాగతం పలకడం సంతోషాన్ని ఇచ్చింది. మరి వాళ్ళ సూర్యాపేట జిల్లా అనేటటువంటిది సపరేట్ జిల్లా అయ్యిందంటే కేవలం తెలంగాణ రాష్ట్రం అనేటటువంటిది రావడం వల్ల మాత్రమే సూర్యాపేట సపరేట్ జిల్లా అయింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ మిత్రులందరికీ కూడా తెలుసు మీకు, ఎన్నడో దాదాపు నలభై యాభై సంవత్సరాలు మొత్తం పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ కావచ్చు, మిగతా సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి టీడీపీ కావచ్చు, ఎన్నడూ కూడా సూర్యాపేటకు ఒక మెడికల్ కాలేజ్ కావాలనేటటువంటి ఆలోచన చేయలేదు. నిజానికి ఎంతోమంది ప్రైవేట్ వ్యక్తులు వచ్చి సూర్యాపేటలో, అంటే చాలామంది ఎన్ఆర్ఐలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు వచ్చి మేము ఇక్కడ కాలేజ్ పెడతామంటే కూడా ఆనాటి నాయకత్వాలు వాళ్ళని పెట్టనీయకుండా చేసిండ్రని వాళ్ళు ఓపెన్గా చాలా సందర్భాల్లో హైదరాబాద్లో, యూఎస్లో కలిసినప్పుడల్లా చెప్తూ ఉంటారు. మరి వాళ్ళ మీరు చూసినట్టయితే సూర్యాపేటలో ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కాదు, ప్రభుత్వ మెడికల్ కాలేజ్. అంటే ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా మీ తెలంగాణ ప్రభుత్వమే కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మరి మెడికల్ కాలేజ్ సాధించుకొని రావడం అని అంటే ఎంత అద్భుతమైనటువంటి విజయం, తెలంగాణ వచ్చినటువంటి ఫలం ఏంది అన్నటువంటిది సూర్యాపేట ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ఇక్కడ మనం BRS పార్టీ ఆఫీస్లో ఉన్నాం, పక్కకే కమిషనరేట్, పక్కకే ఎస్పీ ఆఫీస్ ఉన్నది. నిజంగా ఎస్పీ ఆఫీస్ చూస్తుంటే అయితే వేరే ఉత్తర భారతదేశంలో చిన్న చిన్న రాష్ట్రాలలో సెక్రటేరియట్లు కూడా అంత మంచిగా ఉండయి, అంత బాగుంది ఎస్పీ ఆఫీస్. అయితే ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుగడుగున అడుగడుగున తెలంగాణను అభివృద్ధి చేసుకుంటూ పోయినాం. ఇక మీకు హాస్టళ్ళ గురించి నేను చెప్పే పని లేదు. గుడ్డి లెక్క ఏ నియోజకవర్గం తీసుకున్నా ఖచ్చితంగా రెండు బీసీ హాస్టళ్ళు, నాలుగు ఎస్సీ హాస్టళ్ళు, ఎస్టీ హాస్టళ్ళు ఉండాల్సిందే, మైనారిటీ హాస్టల్స్. అంటే కేసీఆర్ గారు కేజీ టు పీజీ ఏదైతే నా బిడ్డలకు నేను విద్య ఇచ్చుకోవాలనుకున్నారో ఆ కలలో భాగంగా అనేకమైనటువంటి హాస్టల్ పెట్టుకుంటూ పోయినారు. పెట్టినటువంటి ఆ హాస్టళ్లను వెయ్యి పన్నెండు వందల పైచిలకు హాస్టళ్లలో వెయ్యికి పైగా జూనియర్ కాలేజెస్ కూడా పెట్టుకున్నాం మనం. డిగ్రీ హాస్టల్స్ ఎప్పుడు కూడా ఎస్టీ డిగ్రీ హాస్టల్స్ లేవు మనకు, ఎప్పుడు కూడా గవర్నమెంట్ నుంచి ఎస్సీ డిగ్రీ హాస్టల్స్ లేవు. కానీ మహిళలకు ప్రత్యేకంగా జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇరవై ఏడు ఎస్టీ మహిళా డిగ్రీ హాస్టల్ ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. అంటే ఒక ఆర్ద్రతతోని, ఒక ప్రేమతోని, ఒక గౌరవంతోని నా తెలంగాణ నా తెలంగాణలో ఏ మూలకున్న బిడ్డైనా బాగుండాలనేటటువంటి ఉద్దేశంతో చేసినటువంటి పరిపాలన కేసీఆర్ గారిది. మరి ఇవాళ పరిపాలన చూస్తుంటే ఎవడెక్కడన్నా చావని, ఏ మూలకు ఎవడన్నా ఏడవని నాకు సంబంధం లేదు, నేను మాత్రం పద్నాలుగు నెలల్లో ముప్పై సార్లు ఢిల్లీకి పోతా, ఢిల్లీకి పోతా మళ్ళీ వస్తా, గల్లీ గల్లీకి రాగానే కేసీఆర్ని తిడతా, ఢిల్లీకి పోతా కాంగ్రెస్ వాళ్ళ కాలు పట్టుకుంటా అనే చందంగా ఇవాళ ముఖ్యమంత్రి గారి పరిపాలన నడుస్తుంది తప్పితే ఒక కన్సర్న్ కానీ, ఉద్యోగాలు రానటువంటి పిల్లల పట్ల ఆలోచన కానీ, విషాహారం దీన్ని హాస్టళ్ళల్లో చనిపోతున్నటువంటి వాళ్ళ పట్ల ఆ పిల్లల పట్ల రివ్యూ కానీ, ఆర్ద్రతతోని, ఒక ప్రేమతోని, ఒక గౌరవంతోని నా తెలంగాణ నా తెలంగాణలో ఏ మూలకున్న బిడ్డైనా బాగుండాలనేటటువంటి ఉద్దేశంతో చేసినటువంటి పరిపాలన కేసీఆర్ గారిది. మరి ఇవాళ పరిపాలన చూస్తుంటే ఎవడెక్కడన్నా చావని, ఏ మూలకు ఎవడన్నా ఏడవని నాకు సంబంధం లేదు, నేను మాత్రం పద్నాలుగు నెలల్లో ముప్పై సార్లు ఢిల్లీకి పోతా, ఢిల్లీకి పోతా మళ్ళీ వస్తా, గల్లీ గల్లీకి రాగానే కేసీఆర్ని తిడతా, ఢిల్లీకి పోతా కాంగ్రెస్ వాళ్ళ కాలు పట్టుకుంటా అనే చందంగా ఇవాళ ముఖ్యమంత్రి గారి పరిపాలన నడుస్తుంది తప్పితే ఒక కన్సర్న్ కానీ, ఉద్యోగాలు రానటువంటి పిల్లల పట్ల ఆలోచన కానీ, విషాహారం దీన్ని హాస్టళ్ళల్లో చనిపోతున్నటువంటి వాళ్ళ పట్ల ఆ పిల్లల పట్ల రివ్యూ కానీ, ఏ ఒక్క అంశం మీద కూడా ముఖ్యమంత్రి గారు కొంత ఆర్ద్రత పరిపాలన వల్ల జరుగుతలేదు. మరి ఇది నిజంగా ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నా. మహిళలండి ప్రత్యేకంగా కనీసం ఒక్క కార్యక్రమం చేసిందండి ఈ గవర్నమెంట్. పద్నాలుగు నెలలైంది వచ్చి, ఒక్క ఒక్క కార్యక్రమం, ఒక్క రివ్యూ చెప్పండి మహిళలకు సంబంధించి. ఏదైనా ప్రసూతి కేంద్రాల మీద రివ్యూ చేసిండ్రా, అంగన్వాడీ కేంద్రాల మీద రివ్యూ చేసిండ్రా, లేకపోతే ఏదైనా హాస్పిటల్ విజిట్ చేసి ఎక్కడన్నా చూసిండ్రా, మహిళలకు ఇస్తామన్నటువంటి ఏమన్నా రెండు వేల ఐదు వందలు ఇచ్చిండ్రా? ఆడపిల్లలకి ఇస్తామన్న స్కూటీలు ఇచ్చిండ్రా? ఒక్క ఒక్క స్టెప్, ఒక పాజిటివ్ స్టెప్ మహిళల మీద ఈ ప్రభుత్వం వేసినట్టయితే నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. ఇవాళ ఈ ప్రభుత్వంలో ఏ పెద్దలు వస్తారో రావాల చర్చకి. మా ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో మహిళలకు ప్రాధాన్యత ఇచ్చినాం, మహిళలకు పెద్దపీట వేసినాం. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే ఆడబిడ్డ పేరు మీద ఇవ్వాల, ఇంట్లో పెన్షన్ ఇస్తే అవ్వ పేరు మీద ఇవ్వాల. కేసీఆర్ కిట్టు, అది కేసీఆర్ కిట్ అంటే పుట్టినప్పుడే కాదు, ప్రతి నెల వెయ్యి రూపాయలు ఆడపిల్లలకి ఇచ్చుకుంటా. అద్భుతంగా కళ్యాణ లక్ష్మి పథకం అయితే ఏంది, ఏదైనా సరే ముందు ఆడబిడ్డను పెట్టుకున్నాం. భద్రత అండి, ఆడబిడ్డలు ఎంత బాగా చూసుకున్నాం. అసలు ఎక్కడన్నా క్రైమ్ జరిగిందా? క్రైమ్ జరగాలంటే ఒంట్లో వెన్నులో వణుకు పుట్టేలాగా పరిపాలన కేసీఆర్ గారు చేసిండ్రు. ఇవాళ ఏం జరుగుతుందండి? ఇరవై శాతం క్రైమ్ పెరిగింది పద్నాలుగు నెలలలో. అంటే ఇవాళ ఒక ఆడబిడ్డ ఎక్కడన్నా తెలంగాణలో నేను బాగున్నా భద్రంగా ఉన్నా అనే పరిస్థితి ఉన్నదా? శివారు ప్రాంతాలలో దొంగల భయం లేకుండా ఉన్న ఊరు ఉన్నదా తెలంగాణలో? ఇవాళ ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మత కల్లోలాలు లేని ప్రాంతం ఉన్నదా తెలంగాణలో? ఇవాళ పద్నాలుగు నెలలు అయితే నెలకొక మత కల్లోలం అవుతుందానండి? ఇది మన వరల్డ్ రికార్డ్ చేద్దాం అనుకుంటున్నారా మత కల్లోలలో? అంటే ఎందుకు ఈ మాటలన్నీ చెప్తా ఉన్నాం అంటే బాధతో. తెలంగాణ ఉట్టిగా రాలే. ఇగో ఇక్కడ కూర్చున్నాం మేమందరం, పేగులు దిగేదాకా కొట్లాడుతూ వచ్చింది తెలంగాణ. ఏదో టైం పాస్ చేస్తేనో ఢిల్లీకి వంద సార్లు పోయేస్తేనే రాలే. మరి తెచ్చినటువంటి తెలంగాణను కనీసం మీరు కాపాడుకోలేకపోతే ఎందుకోసం మీరు అధికారంలో ఉన్నట్టు, ఎవరి కోసం అధికారంలో ఉన్నట్టు? మీ ప్రాధాన్యత లేనిది. ఇవాళ ఎస్టీల కోసం ఏమైనా చేసిరా చెప్పుని? ఒక్క ప్రత్యేక కార్యక్రమం చేసిండ్రా? మేము తండాలను గ్రామ పంచాయతీలుగా చేస్తామని చెప్పినాం, మూడు వేల పైచీలకు తండాలను గ్రామ పంచాయతీలుగా చేసినాం. ఇవాళ ఒక్క కార్యక్రమం ఎత్తి చూపించండి ఎస్టీ బిడ్డల కోసం ఏముందో. అదే ఎస్టీ తండాలో కళ్యాణ లక్ష్మి పుట్టిందని సగర్వంగా చెప్పుకొని మేము లక్షలాది మంది ఆడబిడ్డల ఇల్లు నిలబెట్టినాం ఇవాళ. ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చేసిందండి? ఎస్సీల కోసం ఏమైనా చేసిందా? కనీసం మాట్లాడుతున్నారు ఎస్సీ వర్గీకరణ చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తామని. ఎప్పుడు పదకొండేళ్ల కిందట కేసీఆర్ గారు తొలి అసెంబ్లీ తీర్మానం ఎస్సీ వర్గీకరణ కోసం చేసి పంపిర్రు. అప్పుడెప్పుడు మాట్లాడలే. ఇప్పుడేమో జనాభా లెక్కలు తక్కువ పెడతారు, ఎస్సీల జనాభా తక్కువ చూపిస్తారు, బీసీల జనాభా తక్కువ చూపిస్తారు, గందరగోళం, కాకి లెక్కలు. ఎవరి కోసం పనిచేస్తున్నారు? రైతుల కోసం ఏమైనా పనిచేస్తున్నారా? రైతు రుణమాఫీ చేసినామంటారు, ఎందుకోసం చేసిండ్రు? BRS వాళ్ళు గల్లా పట్టుకొని అడిగితే వేసిర్రు రైతు రుణమాఫీ. అందులో కూడా అందరికీ వచ్చిందా? ఇవాళ ఇక్కడ కూర్చున్న సగం మంది పత్రికా మిత్రులకు కూడా వచ్చిన్నది నాకు తెలిసి. ఎవరికి కూడా రాలే రైతు రుణమాఫీ, ఎవరికి కూడా సంపూర్ణంగా రుణమాఫీ కాలే. రైతు భరోసా ఎంతమందికి వచ్చింది? రైతు భరోసా వేళ్ళ మీద లెక్క పెట్టేంత మందికి ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క ఊర్లో సగం మంది రైతులకు కూడా రానటువంటి పరిస్థితి. ఇది ఎందుకోసం జరుగుతుంది పాలన? ఇవాళ సూర్యాపేట జిల్లా ఉందండి, ఎంత గర్వంగా చెప్పుకోవాలో మనం. కొత్త జిల్లా సూర్యాపేటలో కాళేశ్వరం గడితే గోదావరి నీళ్లు సూర్యాపేటలో ప్రతి గ్రామంలో గలగల పారించినటువంటి ఘనత కేసీఆర్ గారిది. ఇది కృష్ణా పరివాహక ప్రాంతం అయినప్పటికీ గోదావరి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కింద ప్రతి నియోజకవర్గానికి మొత్తం యావన్ తుంగతుర్తి, ఇవాళ ఇక్కడ మా తమ్ముడు కిషోర్ కూర్చొని ఉన్నాడు, తుంగతుర్తి అంతా కూడా నీళ్లు వారించినటువంటి ఘనత కేసీఆర్ గారు. సూర్యాపేట, కోదాడ ప్రతి ఒక్కటి అలా లెక్కలు తీసుకొచ్చినా చెప్పాలి. ఇవాళ సూర్యాపేటలో రైతులకు అర్థం కావాలి. తుంగతుర్తి నియోజకవర్గంలో మీరు చూస్తే ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కింద అన్న మల్లన్నవారి కోదాడ నియోజకవర్గంలో నలభై రెండు వేల ఏడు వందల తొంభై ఆరు ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం. ఓన్లీ ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ, ఇది ఓన్లీ కోదాడ నియోజకవర్గం చెప్తా ఉన్నా నేను. మళ్ళీ దాంతోపాటు నాగార్జున సాగర్ కాలువ, అట్లానే ట్రాన్స్మిషన్ లాసెస్ లేకుండా చేసినటువంటి కార్యక్రమాలతోని అదనంగా ఇంకో ఎనభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం. అంటే కేవలం ఒక కోదాడ నియోజకవర్గంలో ఒక లక్ష ఇరవై రెండు వేల ఎకరాల పైచిలుకు కేసీఆర్ గారి హయాంలో కాళేశ్వరం స్టేజ్ టూ నుండి తీసుకొచ్చి కోదాడ నియోజకవర్గంలో నీళ్ళు ఇచ్చినాం. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నారు, ఎందుకు తెస్తలేరండి నీళ్ళు? ఇవాళ ఏం పాడైపోయిందా మేడిగడ్డ? చెప్తున్నారు కదా, ప్రతి ఒక్క ఇంజనీర్ చెప్తున్నాడు వాడుకునేటటువంటి పరిస్థితి ఉంది, మేడిగడ్డ బరాజ్ను కేవలం కక్షతోని మీరు వాడతలేరని చెప్తున్నారు. ఇవాళ తక్షణమే వాడండి. ఇంకా నలభై రోజులు నీళ్ళు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అంతకుముందు నూట పది రోజులు వరుసపెట్టి నీళ్ళు ఇచ్చేవాళ్ళం మనం, ఇస్తేనే ఇవన్నీ పారకం జరిగింది. ఇవాళ ఇంకా నలభై రోజులు నీళ్ళు ఇస్తే పంటలు ఏమన్నా బతికే అవకాశం ఉంటుంది. పోయినసారి ఇట్లనే ఆశ పెట్టిండ్రు, నీళ్ళు ఇస్తాం పంటలేయండి, నీళ్ళు ఇస్తాం పంటలేయండి అంటే సూర్యాపేట మహబూబాబాద్ కలిపి నాలుగు లక్షల ఎకరాల రైతులు నీళ్ళు వేసుకున్నారు, మొత్తం ఎండిపోయింది. ఆ ఉసురు కాంగ్రెస్ పార్టీకి తగలకుండా మానదని చెప్పి నేను ఇవాళ హెచ్చరిక చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీరు చూసినట్టయితే సూర్యాపేట నియోజకవర్గంలో ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కింద డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఎకరాలకు కేవలం ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కింద సూర్యాపేటకు తీసుకొచ్చినాం. నాగార్జున సాగర్ ఎడమ కాలువ మూసి ప్రాజెక్టు కలుపుకొని ఒక లక్ష మూడు వేల ఎకరాలకు సూర్యాపేట నియోజకవర్గంలో మనం నీళ్ళు ఇచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా తుంగతుర్తి నియోజకవర్గంలో కేవలం ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కింద తొంభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఎకరాలు ఎస్ఆర్ఎస్పిలో నీళ్ళు ఇస్తే మరి అద్భుతంగా రెండు పంటలకు తుంగతుర్తిలో మనం నీళ్ళు ఇచ్చుకున్నాం. ఇవాళ బాధాకరం ఏంటంటే మొత్తం శ్రీశైలం నిలవ కెపాసిటీ ఏదైతే ఉంటుందో అది రెండు వందల పదిహేను టీఎంసీలు ఉంటే ఇప్పుడు పరిస్థితి ఎనభై ఒక్క టీఎంసీలు ఉంది అక్కడ. అదేవిధంగా నాగార్జున సాగర్లో మొత్తం నీటి నిల్వ కెపాసిటీ మూడు వందల పన్నెండు టీఎంసీలు ఉంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నిల్వ నూట ఎనభై రెండు టీఎంసీలు. అంటే విషయం ఏంది అంటే హైదరాబాద్, ఖమ్మము, నల్గొండ తాగునీటికి కూడా ఇబ్బంది అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఒక ముఖ్యమంత్రి గారు ఒక రివ్యూ పెట్టిండ్రా, నిన్నగాక మొన్న రివ్యూ పెట్టిండ్రు. ఏమన్నాడు? మొత్తం కలెక్టర్ల మీద దోషేసి కలెక్టర్లు ఏసీ రూమ్లలో కూర్చుంటుండ్రు, వాళ్ళు బయటకు పోతలేరు, వాళ్ళకి ఆలోచన లేదు, కలెక్టర్లే రివ్యూ చేసి జిల్లాలలో నీళ్ళు ఇవ్వాలన్నట. మరి ఈ ప్రభుత్వానికి ఒక జల విధానం అంటూ లేదా? ఈ ప్రభుత్వానికి ఒక ఆలోచన లేదా? ఇప్పుడు సూర్యాపేట జిల్లా నుండి నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఇప్పుడు నేను లెక్కలతో సహా చెప్పిన, మరి ఈ ఈ విధంగా నీళ్లు తెలంగాణకు మలపాలనేటటువంటి సోయి ఒక జల విధానం లేనటువంటి ముఖ్యమంత్రి గారు, ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికన్నా ఆలోచన చేయండి. ఎందుకు ఒక పక్క మనకున్నటువంటి మేడిగడ్డను వాడుకోక మీరు మన వాళ్ళని ఎండబెడుతున్నారు, ఇంకో పక్కన ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ దారుణాతి దారుణంగా నూట తొంభై తొమ్మిది టీఎంసీలతోని కొత్త ప్రాజెక్టు కట్టుకుంటాం బంకచెర్లలో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఉత్తరం పట్టుకొని మోడీతో రోజు ఆయన ప్రయత్నం చేస్తున్నాడు, పైరవీలు చేస్తున్నాడు. మన ముఖ్యమంత్రి గారు కనీసం ఇప్పటిదాకా నాగార్జున సాగర్ని కూడా మన రాష్ట్ర హయాంలోకి తెచ్చుకోలేకపోయినాడు. ఇవాళ నాగార్జున సాగర్ నీళ్లు లేకపోతే, నీకు కాళేశ్వరం నుంచి నీళ్లు రాకపోతే మన పరిస్థితి ఏమవుతుంది, ఎట్లా ఉంటుంది? తెచ్చుకున్న తెలంగాణ ఎవరి కోసం? ఇది దయచేసి సీరియస్గా ఆలోచించాలి. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని దీనికి సంపూర్ణంగా బాధ్యత వహించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇవాళ సూర్యాపేట జిల్లాలో పంటలు ఎండిపోతున్నాయంటే ఆ పాపం ఆ ఉసురు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తగులుతుంది. ఈ జిల్లా మంత్రి అయ్యుండి, రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి అయ్యుండి కనీసం జిల్లాలో నీటి పారకం పైన శ్రద్ధ లేనటువంటి మంత్రి గారు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనేటట్టుగా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి దీని మీద శ్రద్ధ పెట్టమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే చెప్పుకుంటూ పోతే ఏదో అంటారు కదా, చాంతాడంత స్టోరీ ఉంది వీళ్ళ ఫెయిల్యూర్ స్టోరీ. అల్టిమేట్గా ఒకటే, కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఒక మంచి అవకాశం ఇచ్చిండ్రు. ఇచ్చినందుకు దాన్ని సద్వినియోగం చేసుకొని సూర్యాపేట జిల్లాను డెవలప్మెంట్ తీసుకెళ్ళండి, తెలంగాణ వ్యాప్తంగా డెవలప్మెంట్ వైపు తీసుకెళ్ళండి. పొద్దుగాలు లేస్తే కేసీఆర్ని తిట్టుకుంటూ తిరిగితే మీకు ఒరిగేదేం లేదు, వచ్చేదేం లేదు.